రియాక్ట్ అప్లికేషన్లో src ఫోల్డర్ అనేది ఆ ఫోల్డర్లో మనం కోడ్ రాస్తాం. రియాక్ట్ రిలేటెడ్ కోడ్ అంతా మనం src ఫోల్డర్లో రాస్తాం అన్నమాట. సో here ఇక్కడ ఇండెక్స్ డాట్ జేఎస్ అనేది ఎంట్రీ పాయింట్. ఇక్కడ రూట్ అనేది ఒక కీ ఉంటుంది, ఒక ఐడి ఉంటుంది, రూట్ అనే ఒక ఐడి ఉంటుంది. ఈ రూట్ అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుందంటే పబ్లిక్ ఫోల్డర్లో ఇండెక్స్ డాట్ హెచ్టిఎంఎల్లో డివ్ ట్యాగ్కి ఐడి ఉంటుంది. అంటే ఏంటి, మన రియాక్ట్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ అప్లికేషన్ అనేది ఈ డివ్ ట్యాగ్ని తీసుకొచ్చి ఆ డివ్ ట్యాగ్లో యాప్ అనేది కాంపోనెంట్ అనేది రెండర్ అవుతుంది అనమాట. ఇప్పుడు యాప్ డాట్ జేఎస్ అనేది డిఫాల్ట్ కాంపోనెంట్ మనకి రియాక్ట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు ఈ యాప్ డాట్ జేఎస్లో ఇది ఫంక్షన్ కాంపోనెంట్. ఇక్కడ మనకి ఇమేజ్ అని ఉంది, ఇప్పుడు హైడ్ చేశాను, అప్పుడు చూడండి పైన హైడ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అన్హైడ్ చేశాను, కనిపిస్తుంది కదా. అంటే ఇది మెయిన్ కాంపోనెంట్. ఈ కాంపోనెంట్ అనేది మనకి index dot index dot J S ఫైల్లో లోడ్ అవుతుంది అనమాట. సో ఈ యాప్ డాట్ జేఎస్లో మనం ఏం చేస్తామంటే ఈ ఇండెక్స్ డాట్ జేఎస్లో ని ఇంపోర్ట్ చేసుకొని ఆ క్లాస్ని, ఇప్పుడు యాప్ లోగో ఫార్టీ ఉంది, ఇప్పుడు మనం ఫిఫ్టీ పెట్టాం, ఇప్పుడు చూడండి ఇంక్రీజ్ అయింది. అంటే ఏంటంటే ఈ సిఎస్ ఫైల్ అనేది మన యాప్ డాట్ జేఎస్ ఫైల్కి లింక్ అయి ఉంది. అంటే ఏంటి, ఇన్లైన్ సిఎస్ఎస్ రాయకుండా యాప్ డాట్ జేఎస్లో మనకి క్లాస్ నేమ్ అని ఉంటుంది. ఒక ఆ క్లాస్ నేమ్లో మన ఆ యొక్క క్లాస్ నేమ్ పంపిస్తే ఆ క్లాస్ నేమ్ లోపల యాప్ లోగోని క్లాస్ నేమ్ అనమాట. అందుకే యాప్ డాట్ జేఎస్లో యాప్ లే యాప్ లోగో అని ఉంది కదా, అది చేంజ్ అయితే మన కోడ్ అప్డేట్ అవుతుంది. ఇదేంటంటే global C S S index dot C S S file, global C S S file. అంటే మనం గ్లోబల్గా ఏదైనా బాడీని అంటే throughout up throughout any component అంటే బాడీ మార్జిన్ అన్నీ ఇక్కడ ఒక దగ్గర మెయింటైన్ చేస్తే ఆల్ ఫైల్కి ఇది ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను మార్జిన్ని నేను చేంజ్ చేశాను అనుకోండి టెన్, చూడండి పైన కొద్దిగా బార్డర్ అనేది మార్జిన్ అనేది వచ్చింది అవుట్పుట్లో పైన. ఓకే, అలాగా మనం ఏదైనా గ్లోబల్ సిఎస్ఎస్ని ఏమైనా పెట్టాలి అనుకుంటే ఈ బా ఈ ఈ యొక్క ఇండెక్స్ డాట్ సిఎస్ఎస్ ఫైల్ని మనం చేంజ్ చేయొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ యాప్ లోగో అనేది ఇనీషియల్గా ఇప్పుడు మన లోగో పైన విజిబుల్ ఉంది కదా, అది ఎస్విజి, ఆ లోగో ఇక్కడ ఉంది. గిట్ ఇగ్నోర్ అనేది ఒక ఇగ్నోర్ ఫైల్. ఏదైనా మనకి ప్రాజెక్ట్ అనేది మనం గిట్హబ్లో పుష్ చేసినప్పుడు, బిట్ బకెట్లో పుష్ చేసినప్పుడు ఏది వద్దు అనుకుంటాం అది ఇక్కడ ఇగ్నోర్ చేసుకోవచ్చు గిట్ ఇగ్నోర్లో.